ఎమ్మిగనూరు పట్టణంలో పురుషోత్తం గౌడ్ ఇంటి ఆవరణలో వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం అధ్యక్షులు బి విజయ్ కుమార్ అధ్యక్షతన రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ గా why Rudra Goud ఎన్నికైనందుకు ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా corporation chairman Y Rudragoud, senior రాజకీయ నాయకులు, సీనియర్ న్యాయవాది వై దేవేంద్ర గౌడ్ ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీత కార్పొరేషన్ చైర్మన్ why Rudra Goud ను వీరశైవ లింగాయత్ సంఘ సభ్యులు ఘనంగా సన్మానించారు. సందర్భంగా సన్మాన గ్రహీత మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యంత బడుగు బలహీన వర్గాలుగా వీరశైవ లింగాయత్ కుల బాంధవులు ఉన్నారని, అప్పట్లో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వీరశైవ లింగాయత్లను గుర్తించి బీసీడీ కులవర్గీయులుగా గుర్తించినందుకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్లీ ఆయన తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి బాటలోనే నడుస్తూ వీరశైవ లింగాయతులను గుర్తించి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి సహకారంతో ఈరోజు రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైనందుకు ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. అలాగే కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం రాష్ట్రంలోని లింగాయత్ వర్గాయులకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్కరికి చేరేటట్లు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇంతటి ఘన సన్మానం చేసిన లింగాయత్ కుల బాంధవులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary Nagaraj Goud, treasurer Parameshwar, Murthy Gulpa, teacher Eeranna, L I C Mahesh, Ramalingappa, Eeranna, Raghu మరియు నందవరం, గోనెగండ్ల, ఎమ్మిగనూరు, పెద్దకడబూరు మండలాల వీరశైవ లింగాయత్ కులవర్గీయులు పాల్గొన్నారు.
మనకు దేవుడు అవకాశం ఇచ్చాడు మన సంఘానికి, ఏది ఏదన్నా చేయాలని చెప్పి.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా మీ అందరి తరఫున. అదే మాదిరిగా ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేకత వచ్చింది. ఎందుకంటే మన ఎమ్మిగనూరు పట్టణానికే, ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీకే రెండు కార్పొరేషన్లు రావడము మన అందరి అదృష్టం. ఎందుకంటే దీనికంతా కూడా ముఖ్య కారకులైనటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారు. చెన్నకేశవరెడ్డి గారు ఈ ఎమ్మిగనూరుకే రెండు కార్పొరేషన్లు వచ్చినాయి. జిల్లాలో నాలుగు కార్పొరేషన్లు వస్తే ఆ నాలుగు కార్పొరేషన్లు ఎమ్మిగనూరుకే రెండు రావడం అనేది దీని వెనకాల అంతా కూడా చెన్నకేశవరెడ్డి గారు ఎమ్మెల్యే గారి యొక్క వారు, వారితో పాటు మన ఎంపీ గారు అయితేనేమి మన జిల్లాలో ఉన్నటువంటి అందరి శాసనసభ్యులు మరి నాకు అందరికి కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. అంటే మన మనకు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా మాకు అందరికి కోఆపరేషన్ చేసి ఎమ్మిగనూరుకు రెండు వచ్చేదానికి చేసినందుకు వారికి ప్రత్యేకంగా శాసనసభ్యులకైతేనేమి, ఎంపీలకైతేనేమి, ముఖ్యంగా మనకి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మన అనిల్ కుమార్ యాదవ్ గారికి, అదే మన జిల్లాకు సంబంధించిన పార్టీ తరఫున రాజ్యసభ సభ్యులు ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నాకు సహకరించినటువంటి మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, అదే మాదిరిగా గుమ్మనూరు జయరాం గారికి, వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. నాకు ఈ పదవి వచ్చిందంటే మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి యొక్క ప్రేమ ఆదరాభిమానం ఉంది కాబట్టి నాకు ఈరోజు పదవి వచ్చింది. పదవి కంటే ఎక్కువ మీరందరూ ముఖ్యం మాకు. పదవి వస్తుంటారు పోతుంటారు, కానీ పదవి పర్మనెంట్ కాదు. మీరు మేము ఎప్పుడు ఆల్వేస్ పర్మనెంట్. కాబట్టి ఆ పదవి ఈరోజు నాకు రావడం అనేది దీనికంతా ముఖ్య కారణం మా క్రీశైశులైనటువంటి మా తాతగారు వై గాదిలింగన్, క్రీశైశులైనటువంటి వై గాదిలింగ గౌడ్ గారు రెండు పర్యాలు మన కర్నూలుకు ఫస్ట్ పార్లమెంట్ మెంబర్ ఎవరప్ప అంటే మన గాదిలింగన్ గౌడ్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. కూడా ఒక పీరియడ్ ఎమ్మెల్యేగా అరవై రెండులో ఒకసారి ఎమ్మెల్యేగా క్రీశైశులు వైసీ వీరభద్ర గౌడ్ గారు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఈరోజు బునాది మాది ఎక్కడప్ప అంటే బునాది వాళ్ళదే. మా తాత వాళ్ళు రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఆ రాజకీయ కుటుంబం నుంచి ఈరోజు మేమంతా కూడా ఈ వేదిక మీద ఉన్నామంటే దానికి ముఖ్య కారకులు మా తాతగారు టీసీఎస్లో why Gadalingam Goud గారు, మా నాయనగారు వైసీ వీరభద్ర గౌడ్ గారు. వారి యొక్క ఆశీస్సులతో మీ అందరి యొక్క ప్రేమ ఆదరాభిమానం నా పట్ల ఎంతో అభిమానం ఉండి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు.
రుద్రగౌడ్ గారిని.
మనకు ప్రియతమ శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారు వారి అందరి సహాయ సహకారాలతో, మంత్రివర్యులు అందరి సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వీరశైవ లింగ బలిజ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారు, మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు, అదేవిధంగా శాసనం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని వచ్చేదానికి ఎవరైతే వీరశైవ లింగాయత్ లింగ బలిజ వాళ్ళు ఉన్నారో వారు వెనుకబడినటువంటి వారికి అందరికీ కూడా మనం ఏదైనా వారికి అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందించినప్పుడు మాత్రమే మనం ఆ పదవికి గౌరవం తెచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఆ పదవికి గౌరవం తెచ్చే విధంగా తప్పకుండా నాడు బీసీ కార్ లింగాయత్ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చేయడం అనేది మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ అవకాశం నాకు కల్పించినారు. ఆ అవకాశాన్ని మంచి పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి వీరశైవ లింగాయతుల తరఫున మంచి పేరు ప్రతిష్టలు పనిచేసి తీసుకుని వచ్చేదానికి ఒక అవకాశం కల్పించినారు. కాబట్టి తప్పకుండా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని వచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తాను.